హలో ఎవ్రీవన్, ఈరోజు మటన్ మసాలా కర్రీని మన డాబా స్టైల్లో తెల్ల బఠానీతో చేసుకుందామని చాలా బాగుంటుంది. ముందుగా బఠానీ ఉడకపెట్టేసుకోవాలి. అలాగే మసాలా కోసం కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, చెక్క, లవంగం, ఇలాచి, షాజీరా, సోంపు ఇవన్నీ కూడా దోరగా వేయించి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక కళాయిలో ఆయిల్ పోసుకొని ఆకు వేసుకొని, మసాలా ఆకు, బిర్యానీ ఆకు వేసుకొని అందులోనే కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు దోరగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత దాంట్లో టమాటా ముక్కలు వేసేసుకొని 2 నిమిషాలు చిన్న మంట మీద వదిలేస్తే బాగా మగ్గిపోతాయి కదండి. బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ అందులో వేసేసుకొని పచ్చివాసన పోయేందుకు బాగా వేయించేసుకున్న తర్వాత ఒక స్పూన్ పెరుగు కూడా వేసుకొని పెరుగు కూడా అందులో బాగా కలిసేట్టుగా బాగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత దాంట్లో మనం ఉడకపెట్టిన బఠానీని అందులో వేసేసుకొని కావాల్సినంత వాటర్ వేసుకొని చిన్న మంట 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. dhaba style masala curry ready అయిపోతుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.